గుంటూరులో అత్యంత కీలకమైన శంకర్ విలాస్ వంతెన నిర్మాణానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. కేంద్రం 98 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. రహదారి విస్తరణకు సంబంధించిన ప్రాథమిక చర్యల్ని నగరపాలక సంస్థ ప్రారంభించింది. అయితే స్థానిక వ్యాపారులు కొన్ని మార్పులను అధికారుల ముందుంచారు. వారి అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకుని ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు.
రోజురోజుకీ పెరుగుతున్న ట్రాఫిక్ గుంటూరు నగరంలో వాహనదారుల్ని ఇబ్బందులకు గురిచేస్తోంది. ముఖ్యంగా పాత, కొత్త గుంటూరును అనుసంధానించే శంకర్ విలాస్ వంతెన వద్ద వాహనాల ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని తలపిస్తోంది. 6 దశాబ్దాల క్రితం నిర్మించిన వంతెన పాతబడిపోవడంతో పాటు ప్రస్తుత వాహనాల రద్దీని తట్టుకునేలా లేదు. ఫ్లైఓవర్ వెడల్పు కేవలం 2 వరుసలు మాత్రమే కావటంతో వాహనాలు నెమ్మదిగా వెళ్లాల్సొస్తోంది. ఉదయం సాయంత్రం వేళల్లో ఫ్లైఓవర్ దాటి వెళ్లటం వాహనదారులకు పరీక్షగా మారింది. ఫ్లైఓవర్ల నిర్మాణానికి కేంద్రం సానుకూలంగా ఉన్నప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం ఆ విషయంలో చొరవ చూపలేదు. సాధారణ ఎన్నికల సమయంలో పెమ్మసాని చంద్రశేఖర్ నగరంలో ఫ్లైఓవర్లపై ప్రజలకు హామీ ఇచ్చారు. ఆయన ఎంపీగా గెలవటం, కేంద్ర మంత్రి కావటంతో నగరంలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మొదటి ప్రాధాన్యంగా మంజూరు చేయటంలో కృషి చేశారు. 98 కోట్ల రూపాయల వ్యయమయ్యే ఈ ప్రాజెక్టు పూర్తిగా కేంద్ర నిధులతో నిర్మించనున్నారు. ఫ్లైఓవర్కు సంబంధించి డీపీఆర్ తయారీ బాధ్యతలను రోడ్లు, భవనాల శాఖ చేపట్టింది. ఏప్రిల్ నుంచి పనులు ప్రారంభించాలని భావిస్తున్నారు. అయితే ఫ్లైఓవర్కు అటూ ఇటూ సర్వీస్ రోడ్ల కోసం కొంతమేర భూసేకరణ చేయాల్సి ఉంది. దీనికోసం అక్కడి దుకాణాలను కొంతమేర తొలగించాలి. రహదారుల వెడల్పు 120 అడుగులు కాకుండా 100 అడుగులకు కుదిస్తే భవనాలు తొలగించకుండానే పైవంతెన నిర్మించవచ్చని స్థానికులు అంటున్నారు.
మా ఆస్తుల వరకు మాకు రక్షణ కల్పించమని మేము ప్రార్థించాం. కమిషనర్ సానుకూలంగా స్పందించారు. తిరుపతిలో గరుడవారధి కట్టినప్పుడు అక్కడ ఏ ప్రాపర్టీస్ కూడా డ్యామేజ్ కాలేదు. అలాగే విజయవాడ బెంజ్ సర్కిల్లో కట్టినప్పుడు కూడా ఏ ప్రాపర్టీస్ డ్యామేజ్ కాలేదు. హైదరాబాద్ మెట్రో కట్టినప్పుడు ఏ ప్రాపర్టీస్ డ్యామేజ్ కాలేదు. హైదరాబాద్ ఫైర్స్ కట్టినప్పుడు ఎక్కడ ప్రాపర్టీ డ్యామేజ్ కాలేదు. ఆ ప్రాపర్టీస్ ఎక్వైర్ చేసే సిస్టమ్ అనేది పోయిందని మా అభిప్రాయం. ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా ఆర్యూబీ ఆర్ఓఆర్ రెండు కూడా కట్టమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
బ్రిడ్జి అనేది కట్టవలసిందే కానీ ఉన్న కట్టడాలని పగలగొట్టి చేయాల్సినంత అవసరం లేదు. 100 ఫీట్ రోడ్లో వేసుకొని ఆర్యూబీ తయారు చేసి కొత్తగా ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచించి ఆ తర్వాత ట్రాఫిక్ కంట్రోల్ చేసి ఆ తర్వాత బ్రిడ్జి చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఒక్క బ్రిడ్జే కట్టి ట్రాఫిక్ అంతా క్లియర్ చేయాలి అనుకోవటం అనేది చాలా అవివేకము. ఈ కట్టినంత కాలము 2-3 ఇయర్స్ కానీ ట్రాఫిక్ చాలా కట్టడం ఇబ్బంది వచ్చి నగర ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
శంకర్ విలాస్ వంతెన నిర్మాణానికి 134 మంది నుంచి స్థలాన్ని సేకరించాల్సి ఉంది. ఏ యజమాని నుంచి ఎంత స్థలం సేకరిస్తారో మార్కింగ్ ఇచ్చి కొలతలు తీశారు. ఇందులో 14 ప్రభుత్వ భవనాలు, 21 మిషనరీ ఆస్తులు ఉన్నాయి. యజమానులతో సమావేశాలు నిర్వహించి వంతెన నిర్మాణం ఆవశ్యకత, నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ అవసరాలను కమిషనర్ వివరించారు. ఆస్తులు కోల్పోయే యజమానులకు స్థల విలువకు 4 రెట్లు విలువైన టీడీఆర్ బాండ్లు ఇస్తామని ప్రకటించారు. ఫిబ్రవరి నెలలో భవనాల కూల్చివేత పనులు వేగవంతం చేసి మార్చి నాటికి వంతెన నిర్మాణానికి పూర్తిస్థాయిలో భూమి అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో ఉన్నట్లు జీఎంసీ అధికారులు చెబుతున్నారు.
దీనిలో జిఎంసి పరంగా టేకప్ చేయబోయేటటువంటి యాక్టివిటీస్ ఏంటంటే ఆ 120 feet master plan road, అది 120 ఫీట్ అనేది మనము తీసుకొని దానిలో ఉన్నటువంటి స్ట్రక్చర్స్ అన్నీ కూడా రిమూవ్ చేయించి వాళ్ళకి స్ట్రక్చరల్ కాంపెన్సేషను, అట్లాగే ల్యాండ్కి టీడీఆర్ బాండ్స్ ఇచ్చి ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి ఫిబ్రవరి ఎండింగ్కి హ్యాండ్ ఓవర్ చేయాలనేది ప్లానింగ్. మనం ఏదైతే ఆల్టర్నేటివ్ మెకానిజం అనుకుంటున్నామో ట్రాఫిక్ సంబంధించి ఆ రోడ్స్ అన్నీ కూడా డ్రైన్ టు డ్రైన్ క్లియర్ చేస్తున్నాం. ఎంక్రోచ్మెంట్స్ లేకపోతే లైక్ స్ట్రీట్ వెండర్స్ కానీ తర్వాత ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని ఒక యాక్షన్ ప్లాన్ మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ కమింగ్ 1 మంత్లో ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
ఫ్లైఓవర్ నిర్మాణం మొదలైతే నగరంలో ట్రాఫిక్ మళ్లించాల్సి ఉంటుంది. పాత వంతెన తొలగించి కొత్తది పూర్తి చేయడానికి కనీసం 2 ఏళ్లు పడుతుంది. ఈ నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ రద్దీ క్రమబద్ధీకరణకు జీఎంసీ, పోలీసు యంత్రాంగం ప్రత్యామ్నాయ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. 3 వంతెనల మార్గాన్ని ఫిబ్రవరి 10 నాటికి అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించారు.